Jai Swaraj. ప్రజలారా, ఒకసారి ఈ వీడియో వినండి.
శ్రీహరి ఈరోజు మంత్రి అయింది. శంకర్ ఈర్లపల్లి శంకర్ బట్టలు ఉతికే జాతి ఇవాళ ఎమ్మెల్యే వేదిక మీద కూర్చున్నాడు. చేపలు పట్టుకునే శ్రీహరి ఈరోజు మంత్రి అయింది. శంకర్ ఈర్లపల్లి శంకర్ బట్ట.
ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు చాలా గర్హనీయం. ఎందుకంటే తను మాట్లాడుతూ చేపలు పట్టుకునే శ్రీహరి ఈరోజు మంత్రి అయ్యాడు, శంకర్ బట్టలు ఉతుక్కునే వ్యక్తి ఈరోజు మంత్రి అయ్యాడు. ఏంది భాష, ఏంది ఇది? కొన్ని కులాలను స్పష్టంగా చెప్పాలంటే కొన్ని కులాలని కావాలని హేళన చేయడం కోసము ఏ శ్రీహరి మంత్రి కాకూడదని ఉందా? శంకర్ మంత్రి కాకూడదని ఉందా? ఇంకా వేరే వాళ్ళు మంత్రి కాకూడదని ఉందా? ఏం చెప్పినావు? మిత్రులారా, మేము ఏ కులానికి వ్యతిరేకం కాదు. Jai Swaraj Party సర్వ కులాలు సమున్నతమైనవి, సబ్బండ వర్గాలు గొప్పవి. రేవంత్ రెడ్డి మట్టి పిసుకునేవాడు ఈరోజు సీఎం అయిండు అంటే ఎట్లుంటది? నీ వృత్తి ఏంటి రేవంత్ రెడ్డి? నువ్వేమి చేసినావు అంటే ఎలా ఉంటుంది? మట్టి పిసుక్కునేవాడు ఈరోజు సీఎం అయిండు అంటే అదే స్టేజ్ మీద నీ ముఖం ఏడ పెట్టుకుంటావు? వృత్తులు చాలా గౌరవప్రదమైనవి. అనాదిగా నాగరికతగా పుట్టని నాడే చేపల వృత్తి చాలా పవిత్రమైనటువంటిది. అదే ప్రధాన ఆహారము. వ్యవసాయము పుట్టక ముందే చేపల వేట ఉన్నది. ఏంది ఏ వృత్తి? ప్రతి వృత్తి పవిత్రమైంది, ప్రతి వ్యక్తి పవిత్రమైన వారే, ప్రతి కులము పవిత్రమైనది. పరస్పరం గౌరవించుకోవాలి. కాలక్రమంలో కొన్ని కులాలు రాజ్యంలో చలామణి అవుతున్నాయి, అంతేగాని చరిత్ర తిరగరాస్తే ఏ కులం ఎక్కడ ఎక్కడ పుట్టిందని తెలవదా? ఏందది? తప్పు కదా ఈ మాట, ఈ భాష తప్పు కదా. నువ్వేమో ఊడిపడి తీసుకొచ్చి ఆ కులాలకి అసలు సీటు దగ్గరికే రావడానికి అర్హత లేనటువంటి కులాలను తీసుకొచ్చి నేను పెట్టిందని ఏమన్నా రాసి పెట్టిందా? ఏం భాష నీది అది? చేపలు పట్టుకునే జాతి ఆ కులం సంబంధించినటువంటి అసలు మాట్లాడాలి వస్తే చరిత్ర మొత్తం వాళ్ళదే, రాజులంతా వాళ్ళే. నువ్వైతే ఏదైతే కులాల గురించి మేము బీసీల గురించి మాట్లాడుతున్నావు అనుకో, మహాభారత యుద్ధం దగ్గర నుంచి మహాభారతంలో భీష్మాచార్యులు ఎవరు కొడుకు? నీకు ఇంకా ఎవరు చెప్తావు? మౌర్యులు ఎవరు? శాతవాహనులు ఎవరు? కాకతీయులు ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు ఎవరు? శివాజీ ఎవరు? వీళ్ళంతా ఆయా వృత్తులకు సంబంధించినటువంటి, లేదా నెల్లూరు ఏలినట్టు రెడ్డి అదే వడ్డెర రాజులు ఎవరు?
భువనగిరి అది ఔరంగాబాద్ అయినటువంటి యాదవరాజులు ఎవరు? బెంగాల్ అయినటువంటి గౌడ శశాంకరాజు ఎవరు? సర్వాయి పాపన్న ఎవరు? అంటే ఈ వృత్తులన్నీ ఆనాడు ఒకప్పుడు వృత్తులు జీవనంలో భాగం కావచ్చు, కానీ ఈ వృత్తి వాళ్ళు రాజ్యం ఏలకూడదని ఎక్కడా లేదు. చరిత్ర మొత్తం ఈ వృత్తులు ఏలినటువంటిది. ఆ మాటకు వస్తే మట్టి పిసుక్కునే రేవంత్ ఇవాళ సీఎం అయిందంటే ఎట్లుంటుంది? తప్పు రేవంత్, ఇది తప్పు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా భాష ఉపయోగించకూడదు. ప్రజలు చైతన్యమవుతున్నారు, వృత్తులు చైతన్యమవుతున్నాయి, కులాలు చైతన్యవంతమవుతున్నాయి. ఆ ప్రవాహంలో ఆ ఆగ్రహంలో ఎక్కడో కొట్టుకుపోతావు. నీ వల్ల ఇతర కులాల వారు బాధపడకూడదు, లేదా నువ్వు పుట్టినటువంటి కులం కూడా బాధపడకూడదు. గుర్తుపెట్టుకో, ఇది తప్పు, ఈ భాష వాడకూడదు. క్షమాపణ చెప్పాలని Jai Swaraj party demand చేస్తుంది. జై స్వరాజ్.